సార్, మిమ్మల్ని అడగలా, మిమ్మల్ని అడగాల్సిన అవసరం లే, వాళ్ళు అడుక్కోవాలా.
వాళ్ళ నుంచి కడుక్తాను, వాళ్ళ నుంచి కడుక్తాను.
సచివాలయం పోతే బ్యాంకుకి పంపని సార్.
కాదమ్మా, చెప్పేది నువ్వు చిన్న మాట. ఇప్పుడు నువ్వు ముత్తుకూరు నుంచి వచ్చావు అనుకో, ముత్తుకూరు అనుకో, వాళ్ళకి సంబంధం లేదు.
సంబంధం లేదు,
ముత్తుకూరులోంచి ముత్తుకూరులో అధికారులు ఉంటారు కదా, వాళ్ళు ముత్తుకూరులోనే నీకు డబ్బులు ఇచ్చేస్తే నువ్వు వీళ్ళ దాకా రాబలేదు కదా,
అదే కదా.
రావు కదా, ఒకరికి ఇద్దరికైనా రావు కదా.
రావు కదా. ఈ ఎండకి ఆటోలు వేసుకొని బస్సులు వేసుకొని అంత కష్టపడి ఈడ దాకా వచ్చి
ఏం ఎవరు వాళ్ళు ఎందుకు చూస్తారు?
ఇప్పుడు 30 ఏళ్ళు 25 ఏళ్ళు ఉన్న కుర్రపిల్లకాయలు మేమే ఎండకు తట్టుకోలేకపోతున్నాం.
టిఫిన్ కూడా తినకుండా వచ్చిన ముసలి వాళ్ళు ఉండరు పాపం.
సార్ ఇప్పుడు ఏం చేయమంటారు జనాల్ని?
మాధవ్ గారు
ఊర్లో పడింది బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ లో లింక్ అయిన వాళ్ళకే ఇస్తుండ్రు. ఆధార్ కార్డు లింక్ కాని వాళ్ళకి నెల్లూరు పోయి లింక్ చేయించుకొని వస్తే ఇస్తారని చెప్తున్నారు.
వీళ్ళేం మనుషులబ్బా
అప్పుడు మేమేం చేయాలి? ఇప్పుడు ఆ బ్యాంకులు తిరిగా ఇల్లు ఊరంతా తిరుక్కుంటా నెల్లూరు అంతా తిరగతా ఏమంత మా కర్మ చెప్పండి?
రైతులు
ఏం కర్మ?
బ్రో
ఎవరిని కాదు, ఏడని అడిగేది వాళ్ళే కదా తీసుకుంటుండేది,
ఒకటి
ఊరు నేను అడిగేది ఏంది వీళ్ళు చెప్పము
వాళ్ళే ఇస్తారు పేపర్కి, వాళ్ళే వేస్తారు పేపర్కి.
అయితే వీళ్ళు ఉండేది ఎందుకైతే
జనాభా అందరూ ఇవందరూ కష్టపడుతున్నారు, జనాభా అందరూ ఇవందరూ కష్టపడుతున్నారు సార్ మీరు అని చెప్పి ఇదే వాళ్ళే కష్టపడి వాళ్ళే వేస్తారు.
వాళ్ళ బాధ వాళ్ళు చెప్తున్నారు. ఆయన ఏం చేస్తాడు పాపం?
నిన్న బ్యాంక్కి పోతే సార్, నిన్న
ఇప్పుడు మాకుండే బ్యాంకులు
అంటే మీరు 2 రోజులు వచ్చారా?
బ్యాంక్కి
పెద్దాయనా
ఇప్పుడు ముసలోళ్ళ
2 రోజుల నుంచి ఉన్నావా నువ్వు? 2 రోజులు వచ్చావా నువ్వు?
నేను నిన్న ఉంటే ఆయన బొమ్మంటే
నిన్న ఇవాళ 2 రోజులు ఉన్నావా?
ఇప్పుడు ఐసిఐసిఐ బ్యాంకులో పడి
నేను సార్, నేను ఇంటికి వెళ్ళి బొమ్మంటే వెళ్ళిపోయినాను. నేను ఆ ఎండలో మళ్ళీ ఇవాళ వచ్చిన ఇది పోయింది, తోడు
మళ్ళీ ఇవాళ వచ్చావు.
ఏం సార్ మాట్లాడాలంటే చదువు రాదు, ఏం రాదు, ఏం
పోయింది, ఇస్త్రీ కూడా పోయింది తమ్ముడా.
సార్లు పడిన ఆ డబ్బులు పడితే కదా, ఆ డబ్బులు ఇస్తే కదా పని లాగుబడి అని చెప్ప వచ్చి ఇచ్చేదా?
లాస్ట్గానా
ఛార్జీలకి ఎన్ని రోజులు తిరుగుతున్నామా?
ఎన్నిసార్లు ఛార్జీలు పెట్టుకోవచ్చుదా?
ఇంటికి రావాల్సి వచ్చిందన్న.
పోయినా సరకన సరిపోయినా.
ఆయన ఇచ్చే 3000 ఖర్చులకు సరిపోయినా కదా మాడ.
గూడూరు బ్యాంక్ కాడికి పోతే, ఐసిఐసిఐ బ్యాంక్ కాడికి ఆయన దగ్గరకు పోతే 50 రూపాయలు ఇస్తే 100కి 1000కి ఇస్తామని చెప్పి అన్నాడు. అంటే ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళు అక్కడ పోతే సమాధానం చెప్తే కదా, వాళ్ళే చెప్పి పంపిస్తుంటారు అక్కడ బొమ్మని,
వాడు ఎందుకు పోవాలి అన్నప్పుడు వాడు చెప్తే మళ్ళీ ఎందుకు పోవాలి ఆడికి? డైరెక్ట్గా తీసుకోవాలి కదా.
వాళ్ళకి లింకులు ఉంటాయి. అది
వాళ్ళే చెప్పి పంపిస్తుంటారు. కరెక్ట్గా వాళ్ళే చేస్తే ఇంత దూరం ఎందుకు రావాల్సి వస్తుంది? అసలు ఏ మండలంలో ఆ మండలంలో పెట్టిస్తే ఎవడు ఇంత దూరం రావాల్సిన అవసరం ఏంది? నెల్లూరుకి రావాలంటే చిన్న పనే ముసలోళ్ళు.
100 రూపాయలు కట్టాలంట. కట్టి ఇప్పుడు తమ్మేసిపోతే 20 రోజులకు వస్తే రాజేసుకోవచ్చు అంట.
ఆ స్లిప్ పోతే
ఆ స్లిప్పు పోతే దేవుడు ఇకన. ఇప్పుడు ఏంటి కాళ్ళకు చెప్పులు లేకుండా ఎర్రటి నీళ్లు లేకుండా నిప్పులు లేకుండా ఎక్కడ దాకా నుంచి వచ్చి కూర్చోన్నాను మేడ. ఆడ ఐసీసీ బ్యాంక్ కాడికి వచ్చి ఆడ నుంచి మళ్ళీ ఇక్కడికి నడుచుకుంటా.
కనీసం మంచినీళ్ళని ఇస్తున్నారు ఎడా.
ఇప్పుడు తెచ్చి ఇచ్చినారు ఊరికి ఒక నలుగురు ఐదుగురు, ఊరికి అందరికీ కూడా రాలే అవి కూడా మంచి నీళ్ళు.
చంద్రబాబు నాయుడు హయాంలో ఈ విధంగా జరిగింది. ఉదయం వస్తే సాయంత్రం 9 దాకా ఉండేవాళ్ళు. క్యారేజీలు అన్నాలు పెట్టుకొని, వాటర్ ప్యాకెట్లు తెచ్చుకొని చెట్ల కింద అవ్వ తాతలు ముసలి ముత్తకందరూ అల్లాడిపోయేవారు. మహానుభావుడు జగన్ వచ్చి తలుపు తట్టి ముసలోళ్ళకి, ముత్తులోళ్ళకి, అక్క చెల్లెళ్ళకి, వృద్ధులకి మరి ఇతంతువులకి మరి అందరికీ మరి ఇల్లు తట్టి తలుపు తట్టి ఇచ్చేవాడు. ఇప్పుడు మళ్ళీ ఈ ఒక్క రోజులో ఈ 2-3 రోజులు ఎలక్షన్ దగ్గరే రాగానే మళ్ళీ ఈ ఫిట్టింగ్ పెట్టారు. ఒక్కసారి జనాన్ని అంతా చూడండి, ఎంతమంది ముసలాళ్ళు, ఎంతమంది ముత్తకాళ్ళు, ఎంతమంది జితంతులు కనీసం చెట్టు నీడ కింద ఇస్తున్నారు ఇక్కడ. ఇది ఎక్కడన్నా ఉందా ఈ న్యాయం? ఏ మహానుభావుడు పుణ్యం కట్టుకున్నాడు కానీ జనాన్ని అల్లాడిస్తున్నారయ్యా. ముసలాళ్ళు చూడండి అయ్యా, ఒక్కోసారి ఇద్దరు ముగ్గురు ముసలాళ్ళు కూడా చనిపోయారు పెన్షన్లకు వచ్చి. ఇది ఎక్కడన్నా ఉందా ఈ న్యాయము? ఎందుకు జనాన్ని అల్లాడిస్తున్నారు? మంచోళ్ళ పాలన పనికిరాదు జనాలకి, మంచోళ్ళ పాలన పనికిరాదయ్యా. ఏం అన్యాయం చేశాడయ్యా జగను? ఎవరికి అన్యాయం చేశాడయ్యా ఆయన? ఈ 5 సంవత్సరాలు ఎవరికైనా బాధ పెట్టాడు ఆయన? ముసలాళ్ళు కానీ ముత్తకాళ్ళు కానీ ఇదంతులు కానీ.
ఏ ఊరా? మోపూరా? ఎన్ని గంటలకు వచ్చావు నువ్వు?
మేము 6 గంటలకు వచ్చినాం నాయన.
ఎన్ని గంటలకా?
6 గంటలకా?
6 గంటలకా? ఇచ్చారు డబ్బులా?
ఏయా కాగితాలు అవి కానీ ఆడేమండే కాగితం
ఏం చెప్పారా? టిఫిన్ తిన్నా? మంచినీళ్ళు అవన్నీ ఇచ్చారా?
ఇచ్చిండ్రు, తాగిన.
ఇప్పుడు ఆ ఊరు నుంచి వచ్చావా? మామూలుగా ఇది ఊరికి ఎట్టా వస్తుందా? ఇంటికి వస్తుందా?
ఇంటికి వస్తుంది, ఇంటికి వస్తుంది, అక్కడనే ఇస్తున్నారు. మరి ఈ తడవ అసలు ఇక్కడే ఇచ్చేసిండ్రు అని చెప్పేసి ఏమి ఇది కాకుండా అయిపోయినా నాయన. ఏందో మరి ఈ రకం చేసేసిండ్రా భగవంతుడు, ఏ రకంగా చేసేసిండా ఏందో మరి నాకేం అర్థం కాల.
ఏ ఊరా?
నెల్లూరు.
ఏమేడు ఉన్నావా?
పింఛను కోసం.
ఎన్ని గంటలకు వచ్చావు నువ్వా?
ఉదయం పొద్దున్నే వచ్చామయ్యా.
ఇచ్చారు డబ్బులా? ఏం చెప్పారా?
అసలు మా మాటే ఆలకించరు వాళ్ళు, మా మాటే వాళ్ళు వినరా, పిలుస్తుంటే కూడా పలకరా అసలు. అట్నే కూర్చున్నాం.
ఎండలోనే కూర్చొని ఉండవు. ఎన్ని గంటల నుంచి?
మేము ఉదయం 7 గంటల నుంచి.
ఇప్పుడు దాకా డబ్బులు ఇలా అడిగితే ఏం చెప్తున్నారా?
ఇవ్వలేదమ్మా. ఇస్తాం ఇస్తాం అంటారు అంతే.
సౌత్ మోపూర్ నుంచి వచ్చినాము మేము. 7 గంటలకు వచ్చినాము. 7 గంటలకు వస్తే ఆ బ్యాంక్ కాడికి పోతే ఆడ ఎడ కాదని ఎడ కాదని అంటే కూర్చొని కూడా ఏం లేదు. ఎర్రటి ఎండలో నీళ్ళకి ఎండకి అలవాటు ఇచ్చిపోతే ఇప్పుడు లాస్ట్కి మళ్ళీ ఊరు కార్డులోడికి ఇచ్చేసిండ్రు. మళ్ళీ ఊరు కార్డులోడికి ఇచ్చేసారు.
మీరు గవర్నమెంట్ తరఫునే కదా ఇస్తున్నారు. హలో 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 కాదు సార్, ఇప్పుడు మీరు బ్యాంకు తరపున వీళ్ళకి ఇస్తున్నారా, గవర్నమెంట్ తరపున ఇస్తున్నారా? అవును, మీరు బ్యాంకులో పెట్టుకోవాలి కానీ ఈడ ఎర్రటి ఎండలో చెట్టు కింద ముసలోళ్ళు 60 ఏళ్ళు పైన పడ్డోళ్ళు ఎర్రటి ఎండలో ఏడ పడిగాపులు కాస్తారు సార్. రండి సార్. ఈ వయసు వాళ్ళు ఎర్రటి ఎండలో ఎంతసేపు అని రోడ్డు మీద ఉంటారు? ఇప్పుడు గవర్నమెంట్ మీకు వేసింది, గవర్నమెంట్ మీకు డబ్బులు వేసింది, మీరు వీళ్ళ డబ్బులు వేసింది, దానికి బ్యాంకుకి ఏం బెనిఫిట్ ఉంది?
నేను అడిగేది అదే మేడం, థర్డ్ పార్టీ కాదన్నా. ఇప్పుడు నేను మీ అకౌంట్లో డబ్బులు వేసాను, మీరు ఇంక డబ్బులు వేయమని చెప్పా. ఈ ట్రాన్సాక్షన్ జరిగిన దానికి మీకు డబ్బులు వస్తాయా రావా? బ్యాంక్కి ఎందుకు వస్తాయా? 1000 రూపాయలు మన అకౌంట్లో వేసి 500 డ్రా చేసినా కూడా ట్రాన్సాక్షన్ ఛార్జెస్ తీసుకుంటున్నారు. మీకు కాదు, బ్యాంకుకి. ఏడన్నా ఒక రూమ్ తీసుకొని రూమ్లో ఇచ్చిన డబ్బులు ఇచ్చినా వీళ్ళు ఏదో
అన్నా, మాకు వచ్చే జీతం 700 అన్నా.
మీరు కాదమ్మా, బ్యాంక్ వాళ్ళ.
బ్యాంక్ వాళ్ళని అడగండి.
మీరేం చేస్తారు? మీరు ఎంప్లాయీస్, మీరేం చేస్తారు? వాళ్ళు చెప్పింది మీరు వినాలా?
వస్తున్నాడంట సార్.